Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి చాలా అద్భుతమైన శ్రేష్టమైన సమయం ఏంటంటారా, సంవత్సరంలో చివరి దినం. ఎంత గొప్ప భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు కదా. సంవత్సర కాలం అంతా కూడా ఆయన కాపాడి నడిపించడం బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. మరి క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యం యోహాను సువార్త 5వ అధ్యాయము 23వ వచనం నుండి ఒక మాటను చదువుతూ ఉన్నాను. అందరూ కుమారుని గణపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మా కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ ఉదయకాలపు సమయంలో నీ కృప ప్రేమతో నడిపించి నాయనా, ఇది ఒక సంవత్సరంలో చివరి దినం. ఎంత అద్భుతమైన శ్రేష్టమైన అవకాశము స్థితి మాకు ఇచ్చారు, నీకు స్తోత్రాలు. అందును బట్టి వేలాది నాయన ఘనత మహిమలు మీకు చెల్లిస్తున్నాం. ఈ దినము నీ మాటలు వినడానికి సిద్ధపడుతున్నాం. ఈ సంవత్సరంలో చివరి దినములో ఏ మాటలైతే ఈ లేఖనందరూ మాతో మాట్లాడబోతున్నారో వాటిని బట్టి మేము వినగలిగి ఆయన విని వాటిని అనుసరించగలిగే భాగ్యం దయచేయండి. నీ కృపను జ్ఞాపకం చేసుకుని ఈ కార్యక్రమాన్ని రానున్న నూతన సంవత్సరం మరింతగా బలపరచమని యేసు అయిన నామములో ఈ ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, సంతోషంగా ఉన్నారా? రైట్. చదివిన వాక్య భాగంలో తీర్పు తీర్చడం యేసుక్రీస్తు ప్రభు వారు చూడండి, ఈ 5వ అధ్యాయము 19 నుంచి 25 వచనాలు గల భాగాన్ని ఒకసారి మీరు చదవండి. తర్వాత అందులో క్రీస్తు ప్రభు వారు తనను తాను బయలుపరుచుకునే విధానాన్ని కనపడుతూ ఉంది. నేను తండ్రి ఎదురు నుండి పంపబడిన వాడిని, తండ్రి కుమారుని అని చెప్పేసి తనను తాను ప్రత్యక్షపరచుకోవడానికి బయలుపరుచుకునేటువంటి విధానం. తర్వాత తీర్పు తీర్చిన అధికారం కూడా పొందుకున్న సత్యాన్ని ఆ భాగం మనకు తెలియజేస్తూ ఉంది. తాను దేవుని కుమారుడనని వివరిస్తున్నాడు ఆయన. ఏమంటే తాను చేయగలిగినటువంటి చేయబోయేటువంటి కొన్ని విషయాల గురించి ఈ భాగంలో మాట్లాడుతున్నాడు. తాను నిజంగా దేవుని కుమారుడనే అని చెప్పడానికి కొన్ని ఆధారాలు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. చూపిస్తూ ఆ యూదులు ఎందుకు నన్ను నమ్మట్లేదు చెప్తున్నాడు. ఇక్కడ అతి గంభీరమైనటువంటి ప్రాముఖ్యమైన సత్యాలు ఈ భాగంలో మనం చూడగలుగుతాం. ఎందుకంటే స్వభావము, సంకల్పము, ఉద్దేశాల్లో యేసుక్రీస్తు ప్రభువారు పరమ తండ్రితో ఎంత ఐక్యంగా ఉన్నాడనంటే తనకు తానుగా సొంతంగా ఏ పనులైనా చేయడం లేదు. ఏమంటే అసాధ్యమని నేర్పిస్తున్నాడు. తండ్రితో మంచి స్వభావం కలిగిన వాడే, సమాన అనుభవం కలిగిన వాడే, కానీ ఏ పని చేయడం కూడా తనంతట తాను ఏది కూడా చేయడము సాధ్యం కాదు నేర్పిస్తున్నాడు. అంటే ఆయన తనంతట తానే ఏమి చేయలేనిది, ఎందుకంటే ఏం చేయడు కాబట్టి. ఆయన అలా చేస్తాడన్నది కనీసం ఆలోచనకు కూడా అందరానిది. అయితే తండ్రి అయినటువంటి దేవుడు చేసేదంతా కూడా ఆయన చేస్తాడు. అంటే అన్ని చోట్ల ఏకకాలంలో ఉండి, అన్ని చోట్ల ఒకే స్థానంలో, అన్ని చోట్ల ఒకేసారి ఉండి పని చేయడానికి కావాల్సినటువంటి ప్రభావము, జ్ఞానము, శక్తి సామర్థ్యాలు తండ్రి అయిన దేవునిలో ఏ విధంగా ఇమిడి ఉన్నాయో అదేవిధంగా కుమారుడైన క్రీస్తులో కూడా ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నూతన సంవత్సరం వెళ్ళబోయి మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ సంవత్సర కాలం అంతా కూడా దేవుడు మన పట్ల చూపిన కృప, ప్రేమలు, ఆయన ఇచ్చినటువంటి ఆరోగ్యము, క్షేమము, వీటన్నిటి కొరకే లెక్క చెప్పాలి. తీర్పులోనికి అందుకే అంటున్నాడు ఆయన, తీర్పు తీర్చడానికి భూమి మీద సర్వాధికారం ఇవ్వబడింది. హల్లెలూయా. అలా లేని పక్షంలో, అంటే తండ్రి చేసే పని కుమారుడు చేయలేని పక్షంలో తండ్రి చేసేది అంతా కూడా చేయడం ఆయనకు సాధ్యం కాదు. తండ్రిలో ఏవైతే ఏమండి ఆ ప్రభావము, జ్ఞానము, శక్తి సమయం ఉన్నాయో అవే కుమారులు ఉన్నాయి. ఒకరు లేకపోతే తండ్రి చేసే పని ఆయన ఏది కూడా చేయలేడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని స్వభావంలో సంపూర్ణ భాగస్వామి ఉందని, ఆయన దేవుని అవతారం అని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ విశ్వమంతటిలో కూడా ఏది జరిగినా కూడా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఐక్యంగానే జరిగిస్తారు, ముగ్గురు కూడా. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, దేవుడు మన జీవితంలో చేసే ప్రతి కార్యం వెనుక తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటారు. ఏమండి, ఈ నూతన నిబంధన తరచుగా తండ్రి కుమారుడి మధ్య ఉన్నటువంటి పరస్పర ప్రేమను మనం చూడవచ్చు. వారిరువురి మధ్య ఉన్నటువంటి ఐక్యత మనం చూడవచ్చు. వారిరువురి మధ్య ఉన్నటువంటి ఆ స్వభావము లేక ఆ లక్షణాలను మనం చూడవచ్చు. ఎందుకంటే ఆ 19వ వచనంలో అంటాడు, తండ్రి ఏది చేయుట చూసిన కుమారుడు అదే చేస్తాడు, కానీ తనంత తాను ఏది చేయలేడు, చేయనేరడు అంటాడు. అంటే ఇరువురు కూడా ఒకే సంకల్పం కలిగి ఒకే మాటతో ఐక్యమైనటువంటి పరిస్థితిని మనం చూడగలుగుతాం. లోకము సృష్టించడానికి ముందే ఆ ప్రేమ ఉంది. తండ్రి కుమారుడి మధ్య ప్రేమ లోకము జగత్తు పునాది వేయబడక ముందు నుంచే ఉంది. అది ఆనాటి నుండి నేటి వరకు, రానున్న తరం వరకు కూడా, అనగా క్రీస్తు రాకడ వరకు కూడా అది కొనసాగుతూనే ఉంటుంది. హల్లెలూయా.
గమనించాలి, ఉదయకాల సమయంలో తండ్రి ఈ విశ్వాన్ని నడిపిస్తూ లోకమంతటిని కూడా పరిపాలిస్తున్నప్పుడు కుమారుని యొక్క దృష్టి ఎప్పుడు కూడా తండ్రి మీదనే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏది చేస్తాడో అదే ఈయన చేయాలి కనుక. తండ్రి చేసేది ఏది కూడా కుమారుడి నుంచి దాచిపెట్టడు. 20 వచనం అదే చెప్తున్నాడు, తండ్రి చేసేది ఏది కూడా ఆయనకి దాచిపెట్టడు. వీటికంటే కూడా గొప్ప పనులు అంటే తాను ఇతరులకు చేసినటువంటి అద్భుతాల కంటే కూడా గొప్పవి చేస్తాడని అర్థం. కనుక ఉదయకాల గమనించాలి, ఆయన తనను తాను బయలుపరుచుకుంటూ తన యందు విశ్వాసం ఉంచి నమ్మకంలో కొనసాగి ప్రతి ఒక్కరికి కూడా తీర్పు చేశాడు. అనగా భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా తీర్పు తీర్చే అధికారం దేవునికి ఉంది, ప్రభువారికి ఉంది, కానీ మనుషుడు ఎవరికి కూడా లేదు. కానీ ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళబోయే మనము ఒకవేళ ఈ 2024వ సంవత్సరం ప్రారంభ దినం నుండి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా ఒకవేళ దేవునికి ఆయాసకరమైనటువంటి బ్రతుకు ఏదైనా బ్రతికి ఉంటే కనుక, ఆయనకు దుఃఖపరిచేటువంటి క్రియలు మనం చేస్తుంటే కనుక తీర్పులోనికి తీసుకుని వస్తాడు. కనుక నూతన సంవత్సరం వెళ్ళిపోయి మనము ఆయన తీర్పు ఇస్తాడు, ఆ తీర్పు నుండి దాటి మనము ఉండాలి అనేటువంటి ఒక నిశ్చయత కలిగి ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. నిజంగా నా తండ్రి, ఈ సంవత్సరంలో చివరి దినం నీ తీర్పును గురించినటువంటి శ్రేష్టమైన మాట, నీ ప్రియకుమారుడు మా రక్షకుడు క్రీస్తు వారికి భూమి మీద సర్వాధికారం మీరు అనుగ్రహించారు. అందరూ ఆయనను ఘనపరచాలి, అందరూ ఆయనను నమ్మాలి, అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే మరణంలో నుండి జీవంలోనికి, తీర్పులో నుండి దాటివేయబడతామని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మమ్మల్ని హెచ్చరించారు. ఈ సంవత్సర కాలం అంతా కూడా మేము మా జీవితంలో ఎప్పుడైనా ఏ క్షణంలో ఏ పరిస్థితులైనా నీకు ఆయాసకర బ్రతుకు బ్రతికుంటూ ఒకవేళ నాయన మమ్మల్ని క్షమించమని ఆ తీర్పులోనికి రాక మేము ఇంకను విశ్వాసం కలిగి నాయన ఆధ్యాత్మిక జీవితాన్ని పెంపొందింప చేసుకుంటూ నిన్ను బట్టి ఆనందించి కృప చూపించమని, నూతన సంవత్సరాలకి మమ్మల్ని సంతోషపెట్టి నడిపించమని, తద్వారా మీరు మాత్రం ఘనత పొందమని యేసయ్య పరిశుద్ధ శక్తి గల నామంలో ప్రార్థనలు సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.